హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to Sirivenkat Yohith four YouTube channel. ఈరోజు అదేనండి, మీరు టైటిల్లో చూసారా, అదేనండి తమ్నైల్, నేను క్యాప్షన్ పెట్టాను కదా. నిమ్స్ హాస్పిటల్లో టీ అమృతంలాగా ఉంటుందండి, నిజంగా చాలా బాగుంటుంది. అసలు నేను టీనే తాగను, అలాంటిది నేను నిమ్స్లో నేను హాస్పిటల్లో బీఎస్సీ నర్సింగ్ చేశాను కదండి. త్రీ ఇయర్స్ కామినేని హాస్పిటల్కి ఇంకోటిలో చేశాను. తర్వాత నిమ్స్లో వచ్చిందని చెప్పి నేను అలా నిమ్స్కి షిఫ్ట్ అయ్యాను. యాక్చువల్గా నాకు ఇష్టం లేదండి, నేను ఒక దగ్గర చేశానంటే అక్కడ ఫ్రెండ్స్ అక్కడ అలవాటైంది. నెక్స్ట్ కొత్త దానికి షిఫ్ట్ అవ్వాలంటే నాకు చాలా టైం పట్టుద్ది, మళ్ళీ అడ్జస్ట్ అవ్వలేనని చెప్పి నాకు ఇష్టం లేదు. కానీ వా వాళ్ళ నిమ్స్ హాస్పిటల్ వాళ్ళు జాబ్స్ తీసినప్పుడు ఇంకా ఫోర్ ఫోర్ టర్మ్స్గా తీశారు. ఫస్ట్, సెకండ్, థర్డ్ అట్లా తీసినట్లున్నారు. ఫస్ట్ సెకండ్లోనే మా ఫ్రెండ్స్కి వచ్చినాయి, వెళ్ళారు నిమ్స్లో. నిమ్స్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ జాబు, వదులుకోకూడదు, చేస్తూ చేస్తూ ఉంటే పర్మనెంట్ చేయొచ్చు. ప్రైవేట్ హాస్పిటల్లో మరి ఎంత చేసినా ఇంతే ఉంటాయి కదా శాలరీస్ అనేసి మా ఫ్రెండ్స్ వెళ్ళారు, వాళ్ళకి వచ్చినాయి. వాళ్ళతో పాటు హైదరాబాద్లో ఉన్నప్పుడు నేను కూడా ఏమన్నా ఎగ్జామ్స్ అట్లా అదే ఏమన్నా జాబ్స్ పడితే రాస్తూ ఉంటామండి, రాస్తూ ఉంటాం. కానీ గవర్నమెంట్ అంటే అందరికీ రాదు కదండి, కానీ ట్రై చేస్తూ ఉండేదాన్ని. వాళ్ళకి ఫస్ట్ టర్మ్లో సెకండ్ టర్మ్లోనే వచ్చింది, నాకు థర్డ్ టర్మ్లో వచ్చినట్లుంది. వాళ్ళు నా ఫ్రెండ్స్ చెప్పారు, అబ్బో ఇక్కడ చాలా కష్టంగానే ఉంటుంది నిమ్స్ అంటే అది ఇది అని చెప్పారు. కానీ సెంట్రల్ గవర్నమెంట్ కదా, వన్స్ పర్మనెంట్ అయితే మనకి బాగుంటుంది, శాలరీ ఉంటుంది, ఇప్పుడు అంత లేకపోయినా అది ఇది అని చెప్పేవాళ్ళు. థర్డ్ టర్మ్లో నాకు వచ్చిందండి. బేసిక్గా నేను టీ తాగను. ఇదిగోండి కప్పు కూడా ఊరుకుని జస్ట్ అలా వీడియో కోసం తీసుకొచ్చాను, ఇందులో టీ ఏం లేదు. కానీ నిమ్స్ హాస్పిటల్లో వర్క్ డ్యూటీ ఏమో కానండి, టీ అయితే అసలు ఇంకా అమృతమేనండి. ఇంకా దానికన్నా ఇంకా గొప్ప పేరు ఏదన్నా ఉంటుందేమో నాకు తెలియదు, కానీ అంత అమృతంలాగా ఉండేది. ఏంటో మరి వాళ్ళు ఏం వేస్ట్ చేసేవాళ్ళో తెలియదు. అక్కడ సిస్టర్స్ పెద్ద పెద్ద వాళ్ళండి సిస్టర్స్, మేమేం చిన్న చిన్న చిన్నపిల్లలం. వాళ్ళ సిస్టర్స్ అంటే అమ్మ వాళ్ళ ఏజ్, ఇంకా పెద్దవాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు పెద్ద పెద్దవాళ్ళు కదండి, వాళ్ళతో డ్యూటీస్ చేస్తున్నప్పుడు వాళ్ళు పెద్దవాళ్ళు కదా, వాళ్ళు కూర్చుని అంతా మేమే చేసేవాళ్ళం. స్టూడెంట్స్ స్టూడెంట్స్ కూడా తక్కువే వస్తూ ఉండేవాళ్ళు. ఇంకా మేము ఇంటర్న్షిప్ చేసేవాళ్ళం, మేము ఉండేవాళ్ళం కదా, మాతోనే మొత్తం వర్క్ చేయించుకునేవాళ్ళు. మధ్యలో వాళ్ళు అట్లా టీ తెప్పించుకునేవాళ్ళు, ఇంకా స్నాక్స్ ఏదో ఒకటి టిఫిన్స్ తెప్పించుకునేవాళ్ళు. నేనేం చేసేదాన్ని కాదు, నా పని నేను చూసుకుంటానే ఉండేదాన్ని. పిలిచి ఇటు రా రా, పెద్దవాళ్ళు కదా వాళ్ళు, రావే ఇటు రావే అనేవాళ్ళు. ఒక్కొక్కసారి ఇటు రామ్మా అనేవాళ్ళు, కొంతమంది టీ తీసుకోమనేవాళ్ళు. వద్దు సిస్టర్ నాకు అలవాట్లేదు, నేను తాగను సిస్టర్ అంటే, ఏ తీసుకో, బ్రేక్ తీసుకో, కొంతసేపు కూర్చో, టీ తాగు అట్లా చెప్పేవాళ్ళు అండి. ఒక ఫైవ్ మినిట్స్ కూర్చోపా. కొంతమంది అయితే ఇంకా తిరుగుతూనే ఉండాలి అంతే, ఇంకా హాస్పిటల్లో చేస్తూనే ఉంటాము, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ టీ బ్రేక్ తీసుకుందాం రా అని పిలిచి టీ ఇప్పించేవాళ్ళు. వద్దు సిస్టర్ అని చెప్పేదాన్ని, కానీ ఇంకా వాళ్ళు పెద్దవాళ్ళు కదా, వాళ్ళు ఇస్తామంటే వద్దు వద్దని పద్దాక ఏం చెప్తే బాగోదని తీసుకున్నానండి. ఒకే ఒక్కసారి తాగి టీ అంటే ఏదో కొద్దిగా సర్లే అడుగు చెప్తున్నారు కదా పెద్దవాళ్ళు, ఎందుకు వినొద్దని చెప్పి జస్ట్ ఇలా సిప్ చేసి తాగానండి. అసలు నాకు అది టీనా లేకపోతే దేవతలు తాగే అమృతమా అన్నట్లుగా ఉందండి. నిజంగా ఎంత అద్భుతంగా ఉందో అసలు. నేను ఎప్పుడూ లైఫ్లో అలాంటి టీ తాగలేదు. ఏంటి టీ ఏంటి ఇంత బాగుంది, ఇంత బాగుంది ఏంటి అనిపించిందండి. నిజంగా చాలా బాగుంది. ఆ తర్వాత నేను ఎలా జాయిన్ అయ్యానో చెప్తాను వినండి. ఇంకా దానికి నెక్స్ట్ ఇంకేమన్నా గొప్ప పేరు ఉంటుందో పెట్టచ్చు. నిజంగా నేను తిన్న ఫుడ్స్లో ఏదైనా డ్రింక్స్లో మాత్రం ఆ నిమ్స్లో తాగిన టీ లైఫ్లో ఎప్పుడు మర్చిపోలేనండి. అసలు తాగింది తక్కువే, ఎప్పుడో ఒకటి రెండు సార్లు అట్లా, ఒకటి రెండు కాదు, ఇంకా డ్యూటీ చేస్తున్నప్పుడు వేరే సిస్టర్స్ కూడా అట్లా ఇచ్చినప్పుడు ఇంకా తీసుకునేదాన్ని. అది టీ లాగా ఉండేది కాదండి. టీ అంటే మనకు టీ పొడేసి డికాషన్ ఇస్తున్నా అట్లా. అసలు ఆ టేస్ట్ ఏం టేస్ట్ అండి అసలు, అది నేను ఎప్పుడూ చూడలేదు, చాలా బాగుండింది. ఆ తర్వాత ఫ్రెండ్స్ ఇంకా నిమ్స్ హాస్పిటల్ చెప్పాను కదా, మా ఫ్రెండ్స్ జాయిన్ అయ్యారండి. ఇంకా హైదరాబాద్ వాళ్ళే కాబట్టి లోకల్ వాళ్ళే, వాళ్ళు హ్యాపీగా అప్ అండ్ డౌన్ చేసుకునేవాళ్ళు. ఇంటి దగ్గర నుంచి మార్నింగ్ బస్సులో రావటం, మళ్ళీ అట్లా వెళ్ళటం వాళ్ళ ఇంటి దగ్గర. నాకు వన్స్ అక్కడ కామినేని హాస్పిటల్ అలవాటైంది, ఫ్రెండ్స్ అయిపోయారు, మొత్తం పరిచయం అయిపోయింది. హాస్పిటల్లో స్టాఫ్ కూడా చాలామంది, ఏ డిపార్ట్మెంట్కి వెళ్ళినా స్టాఫ్స్ అందరూ పరిచయం కాబట్టి అలవాటైంది, కొంచెం అడ్జస్ట్ అయిపోయి సెట్ అయిపోయి నాకు అంతా నచ్చింది. ఈ నిమ్స్ రాసేమో ఇది వచ్చిందండి. ఇక్కడి నుంచి పడ్డానండి తిప్పలు కష్టాలు. అక్కడి నుంచి నాది బ్రేకప్ అయికుంటా వచ్చింది అసలు. ఇంకా చెప్పాను కదండి, సిక్స్ థౌజండ్తో స్టార్ట్ అయ్యి ఫిఫ్టీన్ థౌజండ్కి వెళ్ళాను అక్కడ. తర్వాత నిమ్స్ వచ్చింది. త్రీ ఇయర్స్ అక్కడ హైదరాబాద్లో కామినేనిలో చేసి నిమ్స్ వచ్చింది. హాస్పిటల్ స్టాఫ్ కూడా అందరూ చెప్తున్నారు, సెంట్రల్ గవర్నమెంట్ అది అందరికీ రాదు, వచ్చింది కదా యూస్ చేసుకోవాలి, మిస్యూస్ చేయొద్దు అంటున్నారు. మళ్ళీ ఏమో పర్మనెంట్ చేస్తే పర్మనెంట్ స్టాఫ్కి forty to forty thousand sixty thousand అలా ఉంటాయండి నిమ్స్కి, ఫార్టీ అట్లా ఫార్టీ ఎబోనే ఉంటాయండి. సో పర్మనెంట్ అయితే ఒకవేళ సర్లే కష్టమైన కొత్త అయినా చూద్దామని చెప్పి కష్టాలు పడి అక్కడి నుంచి వెళ్ళలేక వెళ్ళలేక నాకు అక్కడ అలవాటైంది, వేరే దగ్గరికి వెళ్ళాలంటే కష్టంగా ఉండేది. మొత్తానికి నిమ్స్లో జాయిన్ అయ్యానండి. జాయిన్ అయిన దగ్గర నుంచి అంతా ఇబ్బంది అండి అక్కడ. అసలు మాకు ప్రైవేట్ హాస్పిటల్లో సిస్టర్స్కి అకామిడేషన్ ఇస్తారు, హాస్టల్ ఫెసిలిటీ ఉంటుంది, శాలరీలో కూడా five hundred seven hundred maybe అంతే కట్ చేస్తారండి. మాకు అకామిడేషన్ కూడా పెద్దగా కట్ చేయరు. అందులో అకామిడేషన్ ఇచ్చి బ్రేక్ఫాస్ట్, టిఫిన్, లంచ్ అన్నీ పెట్టేస్తారు. మంచి సెక్యూరిటీ ఉంటుంది అక్కడ, సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు, అంతా బాగుంటుందండి. ఎంతో ఫెసిలిటీస్ ఉంటాయి. శాలరీ కూడా థర్టీ ఫస్ట్ నైట్ కల్లా మాకు మెసేజ్ వచ్చేసేది ఫోన్లో. శాలరీ ఫస్ట్ కల్లా ఫస్ట్కి ఏదైనా ఆఫ్ ఉంటే వెళ్ళి బ్యాంక్లోకి వెళ్ళి తీసుకుని మళ్ళీ ఇంటికి ట్రాన్స్ఫర్ చేసేస్తుంది ఫస్ట్ సెకండ్ లోపే.
అలా ఉండేదండి సిస్టమేటిక్గా, చాలా బాగుండేది. సిటీస్లో ఇంకా పెద్ద పెద్ద హాస్పిటల్ అలాగే సిస్టమేటిక్గా ఉంటుంది కదండి, వర్క్ అయినా ఇంకా శాలరీస్ అయినా కరెక్ట్గా టైం టు టైం పడిపోయాయండి. అలా అలవాటయ్యి అలా చేసి వచ్చిన దాన్ని నిమ్స్లో నిమ్స్లోకి వెళ్ళానండి. మామూలుగా లేదండి నిమ్స్లో అసలు ఎంత కష్టం లైఫ్లో. నేను ఫస్ట్ టైం అంత కష్టపడటం ఏమో దేవుడా. వెళ్తే అకామిడేషన్ ఉండదు. అప్పుడు జాయిన్ చేయించడానికి ఇంకా వచ్చిందని చెప్తే జాయిన్ అవ్వాలి ఈ డేట్కి అని చెప్తే ఇంకా మా నాన్నగారు ఫోన్ చేస్తే ఆయన వచ్చారు. హైదరాబాద్లో మా అంకుల్ ఉంటారు, శంకర్రావు అంకుల్ అని. శంకర్రావు అంకుల్ ఉండేవాళ్ళు, శంకర్రావు మావయ్య. ఆయన ఆయన కూడా నాన్నతో పాటు వచ్చి నన్ను జాయిన్ చేయించారు నిమ్స్ హాస్పిటల్లో. తర్వాత హాస్టల్ కూడా దగ్గరలో ఎక్కడుందో ఏంటో కనుక్కుని లేడీస్ హాస్టల్ చూసారండి. దగ్గరలోనే నడుచుకుంటూ వెళ్ళాలి బైవాక్లో. నడుచుకుంటూ వెళ్తే అక్కడ హాస్టల్ ఉంది. ఇంకా అక్కడ బయట హాస్టల్స్ తీసుకోవాలి, అసలు ఎప్పుడూ ఉండలేదు బయట హాస్టల్స్ అంటే. అంత అన్ని రకాల వాళ్ళు, వర్కింగ్ ఉమెన్స్, ఇంకా వేరే సాఫ్ట్వేర్స్ వాళ్ళు అందరూ ఉంటారు కదా, మిక్స్డ్ అనమాట హాస్టల్స్. వెళ్ళాము, వెళ్ళి జాయిన్ అయి హాస్టల్లో కూడా జాయిన్ చేయించేశారు. వచ్చాము. వచ్చిన తర్వాత అంతా కొత్త ప్లేస్, కొత్త కొత్తగా త్వరగా అడ్జస్ట్ అవ్వలేను కదండి నేను. ఇంకా అట్లనే షిఫ్ట్స్కి డ్యూటీస్కి వెళ్తున్నాము హాస్టల్లో. అక్కడేమో నిమ్స్లో అంతా పెద్ద పెద్ద సిస్టర్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఎయిట్ ఓ క్లాక్ మాకు ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్లో ఎయిట్కి డ్యూటీ అంటే క్వార్టర్ టు ఎయిట్కి మేము అక్కడ ఉండి పంచ్, మాకు తంబు ఉంటుంది కదా, పంచ్ చేసేసేవాళ్ళం. అక్కడైతే ఎయిట్ థర్టీ అయినా రిలీవ్ చేయడానికి వచ్చేవాళ్ళు కాదు. నైట్ షిఫ్ట్ చేస్తే morning eight thirty, nine, nine thirty, ten కూడా అయిపోయేదండి. అసలు ఎంత లేట్గా వచ్చేవాళ్ళు సిస్టర్స్. ఇంకా మేము ఇంకా డబల్ డ్యూటీలు పడిపోయి త్రిబుల్ డ్యూటీలు. ఒకసారి అయితే ఇంకా పెద్ద పెద్ద నిమ్స్లో ఉంటాయండి, పెద్ద పెద్ద పెద్దగా పెద్ద వర్డ్స్ ఉంటాయి. ఇంకా సిస్టర్స్ వాళ్ళ మాతోనే ఎక్కువగా వర్క్ చేయించేవాళ్ళు. చాలామంది ఇట్లా ఉంటుందని మాలాగా జాయిన్ అయిన కొత్త వాళ్ళు ఇంకా రిజైన్ చేసి వెళ్ళిపోతున్నారండి. చాలా వరకు వెళ్ళిపోయారు. ఇంకా ఇక్కడ పర్మనెంట్ చేయరేం చేయరు, వర్క్ మాత్రం ఫుల్గా ఉంది. బయట హాస్టల్స్లోనేమో three thousand three thousand four thousand అట్లా రెంట్ కట్ రెంట్ కట్టాలి. ఇక్కడేమో శాలరీస్ మంత్ ఎండింగ్ కాదండి, టూ మంత్స్ త్రీ మంత్స్కి ఒకసారి ఇచ్చేవాళ్ళు. ఇక్కడ మంత్లీ మంత్లీ రెంట్ కట్టాలి. అసలు మా చేతిలో అలా చేసి వచ్చి ఇలా చేయాలంటే అసలు ఉండబుద్ధి అయ్యేది కాదు. కొన్ని చేస్తున్నామా పర్మనెంట్ చేస్తుందని హోప్ లేదు. ఇంకా ఆంధ్ర తెలంగాణ గొడవలు అప్పుడు ఇంకా ఆంధ్ర వాళ్ళని మనం ఏం చేస్తారు, డివైడ్ చేస్తుంటే మళ్ళీ మనల్ని ఇక్కడ ఎందుకు పర్మనెంట్ చేస్తారని కొందరు అట్లా నిమ్స్ స్టూడెంట్స్ అక్కడే చదివి అక్కడే ఇంటర్న్షిప్ చేసేవాళ్ళు ఉన్నారండి, వాళ్ళని చేస్తారేమో అని అను అన్నారు. మళ్ళీ ఏం లేదు, అవుట్ సైడ్ నుంచి ఎగ్జామ్స్ పెట్టి ఎగ్జామ్ పెట్టి ఇంటర్వ్యూ తీసుకుని మేము వచ్చాం కదా, మనల్ని పర్మనెంట్ పర్మనెంట్ చేస్తారేమో అని కొంతమంది అలా టాక్స్ నడుస్తూ ఉండేయండి.
ఇంకా చాలామంది అయితే రిజైన్ చేసి వెళ్ళిపోయారు. అబ్బా నాకు కూడా అక్కడ చేయాలంటే విసుగొచ్చింది, చేయబుద్ధి అవ్వలేదు, చాలా కష్టంగా ఉండేది. వన్స్ డ్యూటీకి వెళ్ళామంటే మళ్ళీ తిరిగి వస్తామో, నైట్కి వస్తామో, సెకండ్ షిఫ్ట్ వస్తామో లేదో కూడా తెలియలేదండి, అంత కష్టంగా ఉండేది. ఒకసారి అయితే ఒకటేసారి ఏంటండి చాలా టైమ్స్ చేశాను. డబుల్ డ్యూటీ పడింది, డబుల్ డ్యూటీ అయిపోయింది సిస్టర్, మేట్రన్ ఆఫీస్కి కాల్ చేయాలి. మేట్రన్స్ అంటే పెద్ద పెద్ద హెడ్ నర్సులు ఉంటారు, వాళ్ళేమో అందరికీ డ్యూటీస్ వేస్తూ ఉంటారు. పంపిస్తాను, రిలీవర్ కావాలి సిస్టర్, నేను డబుల్ డ్యూటీ చేశాను అని చెప్తే కాల్ చేస్తే పంపిస్తాంలే వెయిట్ చేయనేవాళ్ళు వాళ్ళేమో. ఇంకా ఇంకా తర్వాత ఒకసారి అయితే రిలీవర్ కూడా రాలేదు, త్రీ షిఫ్ట్స్ నైట్ షిఫ్ట్ కూడా కంటిన్యూ అయిపోయింది. మళ్ళీ నైట్లో టెన్ ఓ క్లాక్ అట్లా రిలీవర్ రాలేదు సిస్టర్ అంటే కంటిన్యూ చేయమ్మా ఎవరు రాలేదన్నారు. డబుల్ డ్యూటీ త్రిబుల్ డ్యూటీ కూడా పడిపోయిన రోజులు ఉన్నాయి. తినటానికి తిండి సరిగ్గా ఉండేది కాదు, ఫుడ్ ఏదో పంపించేవాళ్ళు, కొద్దిగా నైట్లో ఏదో తినేవాళ్ళం, అంతేనండి. హాస్టల్కి వెళ్తే మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ కల్లా డ్యూటీకి వెళ్ళి వచ్చేసరికి త్రీ త్రీ థర్టీ అయ్యేది. హాస్టల్కి వెళ్ళేసరికి అక్కడ ఫుడ్ అంతా తీసేసేవాళ్ళండి, ఫుడ్ ఉండేది కాదు, తినడానికి తిండి కూడా ఉండేది కాదు నిమ్స్లో. మా కడుపు మాడిపోయేది. పోను బయట అలవాటు ఉండి బయటకు వెళ్ళి తినేవాళ్ళమా అంటే అది లేదు, బయటకు వెళ్ళటం అంటే అసలు వెళ్ళేదాన్ని కాదు, చాలా కష్టమైపోయింది అసలు నిమ్స్లో. ఇంకా సిక్స్ మంత్స్ చేసి మానేద్దాం అనుకున్నాము. సరే ఎలాగో కష్టపడ్డాం కదా, వన్ ఇయర్ చేస్తే నిమ్స్ అంటే మంచి పేరుంది, వన్ ఇయర్ సర్టిఫికేట్తో బయటకు వెళ్తే కొంచెం బాగుంటుంది, నిమ్స్ అంటే మనం బయట ఎక్కడ చేసుకున్నా మంచి పేరు ఉంటుందని చెప్పి వన్ ఇయర్ అలా అలా కష్టపడ్డానండి నిజంగా. ఆ నిమ్స్లో మంజు, గౌతమి, మంజు అని ఇద్దరు ఫ్రెండ్స్ అయ్యారండి. గౌతమి ఏమో మా తమ్ముడు చిన్నప్పుడు స్కూల్ డేస్లో చదువుకున్నప్పుడు వాళ్ళ క్లాస్మేట్ గౌతమి, గౌతమి మంజు ఏమో అక్కడ వాళ్ళ ఫ్రెండ్ నాకు పరిచయం అయ్యారు, కేరళ ఆమె మంజు అంటే. ఇద్దరు నన్ను బాగా, గౌతమి నన్ను గుర్తుపట్టింది, అక్క మీరు అజయ్ వాళ్ళ సిస్టర్ కదా అని చెప్పి హాస్టల్లో హాస్టల్లో తనుంది పరిచయం అయింది. అట్లా వాళ్ళిద్దరు ద్వారా వాళ్ళ కొంచెం నేను నాకు హ్యాపీ అయిపోయింది, ఇద్దరు పరిచయమైన వాళ్ళు ఉన్నారు. సో కానీ వాళ్ళ షిఫ్ట్లు వేరు, నా షిఫ్ట్స్ వేరు ఉంటాయి. ఎప్పుడో ఒక్కొక్కసారి కలుసుకునే వాళ్ళం. వాళ్ళ రూమ్లోకి వెళ్ళి కాసేపు కూర్చునేదాన్ని. వాళ్ళు కూడా నాతో చాలా క్లోజ్గా మంచిగా మాట్లాడు, అక్క చాలా సైలెంట్గా ఉంటుంది అని చెప్పి వాళ్ళే నా దగ్గరకు వచ్చి మాట్లాడు, అట్లా ఫ్రెండ్లీగా అయ్యాము. అక్కడ వరకు బాగుంది. కానీ నిమ్స్లో ఇంకా అట్లా అండి, మార్నింగ్ ఆఫ్టర్నూన్ ఈ వచ్చేసరికి ఫుడ్ అయిపోయేది, ఆకలి వేసేది, ఏం తినాలి అట్లానే ఖాళీ కడుపుతోనే ఏమన్నా స్నాక్స్ ఉంటే నా దగ్గర ఇంటి నుంచి ఒకవేళ ఏం తెచ్చుకోను, మ్యాక్సిమం సబ్బులు సోప్స్ సర్ఫ్లు ఇవే తెచ్చుకుంటా కానీ తినే తెచ్చుకునేదాన్ని కాదు అసలు. ఎప్పుడన్నా అమ్మ బలవంతంగా బ్యాగ్లో పెట్టేసేది నాకు తెలియకుండా, అవి ఉండయి. కానీ అలా ఉండటమే చాలా మంచిగా అయింది. నేనేమో పెట్టితే మా లగేజ్ బరువు ఎక్కువైద్ది, అక్కడెక్కడో నిమ్స్లో కదండి, అక్కడెక్కడో సెంటర్లో దింపేస్తాడు. అక్కడి నుంచి మళ్ళీ ఎప్పుడో ఫైవ్ ఓ క్లాక్ చీకటి చీకట్లో నడుచుకుంటూ రావాలి, ఆ బరువులు వేసుకుని నేను నడవలేను, ఇవన్నీ వద్దు అనేసి ఆమె పెట్టిన కూడా తీసేసేదాన్ని. సబ్బులు సోపులు అవి మాత్రం అవసరం కాబట్టి అవి ఉంచుకుని ఇంకా అవి ఏదన్నా ఉంటే స్నాక్స్ తినేదాన్ని, లేకపోతే వాటర్ తాగి అలాగే పడుకునేదాన్ని అండి. నిజంగా నిమ్స్లో అయితే కడుపు కూడా మార్చుకుని చేసామండి. ఎంత కష్టమోనండి నిమ్స్, పెద్ద పెద్ద హాస్పిటల్, పెద్ద పెద్ద ఉంటారు. ఒక్కొక్కసారి అయితే సిస్టర్స్, పర్మనెంట్ సిస్టర్స్ రారండి, అలా ఎప్పుడు పడితే అప్పుడు లీవ్స్ తీసేసుకుంటారు. మేమే స్ట్రక్ అయిపోయే వాళ్ళమండి. డబుల్ డ్యూటీ, triple duty, triple duties, night shifts అట్లా కంటిన్యూ అయిపోయేది. ఇంకా చాలా కష్టం అయిపోయేదండి నిమ్స్లో. అలా ఒక్క పెద్ద వర్డ్కి ఒకటే సిస్టర్ని ఇస్తారండి. ఇంకొకరు ఉన్న వాళ్ళు ఆబ్సెంట్లో ఉంటే ఒకళ్ళే చేసేసుకోవాలి. చాలా వర్క్ ఉండేది. మళ్ళీ ఏమో అటెండెన్స్ పేషెంట్ సిస్టర్ ఆ బాటిల్ అయిపోయింది, ఇది అయిపోయింది, ఇది అయిపోయింది, ఒకళ్ళ దగ్గరికి వెళ్తే ఇంకొకరు ఇంకొకరు అలా తిరుగుతూనే ఉండాలండి నిమ్స్లో. అమ్మో చాలా వర్క్ ఉంటుంది. అదే పర్మనెంట్ అయ్యామనుకో మనకు నలభై వేలు యాభై వేలు శాలరీ వస్తుంది కదా, ఎంత కష్టానికి ఎంత వచ్చినా ప పోనీలే మనకు డబ్బులు వస్తున్నాయి కదా నెల అయ్యేసరికి అనుకుని చూసుకోవచ్చండి. ఎంత వర్క్ చేసి పిచ్చి కుక్కలాగా పనిచేసినా నెలకి ఏ తొమ్మిది వేలు శాలరీ, మళ్ళీ అది అది కూడా మూడు నెలలకు ఒకసారి, త్రీ మంత్స్కి ఒకసారి వచ్చేదండి. ఎవరు చేస్తారండి అట్లా? ఆల్రెడీ మేము ఫిఫ్టీన్ థౌజండ్ ఇచ్చి మంత్లీ ఫస్ట్ తారీఖు కల్లా వచ్చేసారు. వదులు వదులుకుని ఎందుకు దేవుడా ఇక్కడికి వచ్చాను అని చాలా ఫీల్ అయిన రోజులు ఉన్నాయి నిమ్స్లో. కానీ ఏమో ప్రతి ఒక్కొక్కటి ఒక్కొక్క ఎక్స్పీరియన్స్, ఏదైనా కష్టం పడందే ఏది తెలియదు కదా. అలాగే ఇప్పుడు యూట్యూబ్ చేస్తున్నాను కదా, యూట్యూబ్ కూడా ఇప్పుడు అదేనండి. మనం వీడియోస్ చూసి ఎంజాయ్ చేస్తాము, నచ్చితే చూస్తాం, లేదే లేదు. ఇప్పుడు మనం మనం నేను వీడియోస్ తీస్తుంటే అప్పుడు అనిపిస్తుందండి, ఒక్క వీడియో మనం బయటికి వ్యూవర్స్ చూడడానికి బయటికి తీసుకురావాలంటే వెనకాల ఎంత స్ట్రగుల్స్ ఉంటాయి, ఎన్ని కష్టం ఉంటుందా. ఎందుకంటే నేను తీస్తున్నా కాబట్టి నాకు తెలుస్తుంది. ఏదైనా ఎక్స్పీరియన్స్ అండి, అనుభవం ఉంటే మనకు అన్నీ తెలుస్తాయి. నిజంగా అనుభవం లేనిదే మనకి ఏది తెలియదు. ఇప్పుడు నాకు ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి ఒక్క వీడియో మనం చూడే వీడియో బయటికి తీసుకురావడానికి వెనకాల క్రియేటర్స్ వీడియో తీసేవాళ్ళు ఎంత కష్టపడతారా అనిపించిందండి. నిజంగా ఏదైనా కష్టమే. అలాగే అలానే కష్టప అదే అదేనండి అదొక ఎక్స్పీరియన్స్ అయిపోయింది నాకు నిమ్స్. అంత కష్టపడి ఇటువైపు ఏమో పంజాగుట్ట అండి, అలా నడుచుకుంటూ నడుచుకుంటూ చాలా దూరం అండి. అటు అటువైపు వెళ్తే బంజారా హిల్స్ వచ్చేసిందండి. అటువైపు అంటే మేము శాలరీ తీసుకోవాలి, మాకు మళ్ళీ అకౌంట్స్లో కూడా పడే కాదండి, పర్మనెంట్ స్టాఫ్కే పడే, మాకు అకౌంట్స్లో కూడా పడే కాదు. శాలరీ మంత్లీలు అక్కడ తీసుకునే వాళ్ళం. అకౌంట్లో చేయాలంటే మళ్ళీ చాలా ప్రాసెస్ ఎప్పుడుకో చేసుకున్నామండి. లాస్ట్లో చేసుకున్నాం. ఇంకా రిజైన్ ఇచ్చే ముందు వన్ ఇయర్కి ముందు అయినట్టుంది ఆంధ్ర బ్యాంక్. ఇలా శాలరీస్ ఇక్కడేమో డ్యూటీ చేయాలి పంజాగుట్టలో ఫస్ట్, వెనకాల బంజారా హిల్స్లో లాస్ట్ రోడ్లో ఉంటుందండి మాకు అకౌంట్స్ వాళ్ళ బిల్లింగ్ సెక్షన్ అవన్నీ. అక్కడ వరకు నడుచుకుంటా నడుచుకుంటా వెళ్ళి శాలరీస్ తీసుకుని తొమ్మిది వేలు చూసుకుని ఎంత హ్యాపీ అయిపోయిందండి ఎంత కష్టపడి. తర్వాత తెలిసిందండి ఇది పంజాగుట్ట అయితే వెనకాల బంజారా హిల్స్ అని. బంజారా హిల్స్ వెనక పోస్ట్ ఆఫీస్లో మా శంకర్రావు మామయ్య ఉండేవాళ్ళండి. అప్పుడు ఆయన చెప్పేవాళ్ళు, వెనక వెనక బం మీ వెనక వైపే మా బంజారా హిల్స్ పోస్ట్ ఆఫీస్ ఉంటుంది, ఎప్పుడైనా వస్తే అటు రా అని చెప్పి. ఆ మాట గుర్తొచ్చి శాలరీ తీసుకున్నాక ఎప్పుడో ఒకటే రెండు సార్లు వెళ్ళానండి.
కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్తే పోస్ట్ ఆఫీస్ వచ్చింది. శంకర్రావు గారు కావాలని చెప్తే తీసుకెళ్లారండి. అంకుల్ దగ్గరికి వెళ్ళి కలిశాను. అట్లా వన్ టూ టైమ్స్ కలిసానండి. అదేనండి నిమ్స్ కష్టాలు. అమ్మో ఇంకా చెప్పుకుంటే చాలా ఉన్నాయి. వీడియో మాత్రం చాలా లెంత్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్స్ మనం కష్టపడుతున్నాము. వీడియోస్ తీసి నిజంగా ఎడిటింగ్ చేసి అవన్నీ అప్లోడ్ చేయటం చాలా టైం పడుతుంది. మార్నింగ్ పిల్లలు వెళ్ళిపోయి వర్క్ అంతా అయిపోయినాక స్టార్ట్ చేసుకుంటే నైట్ అయిపోతుంది. నైట్ కూడా మళ్ళీ ఏదో ఒకటి చేసుకుంటానే ఉంటున్నాను. ఈవినింగ్ పిల్లలు వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళకి ఏదైనా స్నాక్స్ చేయటం, మళ్ళీ వాళ్ళ పని అయిపోయిన తర్వాత వర్క్ అంతా అయిపోయి వాళ్ళు పడుకోబెట్టినాక మళ్ళీ ఫోన్ తీసి మళ్ళీ ఏదో ఒక వర్క్. నిజంగా జాబ్ చేసుకునే వాళ్ళకి లాగా అయిపోయింది, వాళ్ళకన్నా ఎక్కువ అయిపోయినట్టుంది నాకైతే. కాకపోతే వాళ్ళకి మంత్ అయ్యేసరికి శాలరీ పడుద్ది, మనకు శాలరీ పడదు. పడకపోయినా కానీ ఇదొక ఎక్స్పీరియన్స్. ఖాళీగా ఉండటం ఎందుకు, ఏదో ఒకటి చేయాలనిపించి ఇది స్టార్ట్ చేసుకున్నానండి. ఇక మీరు కూడా సపోర్ట్ చేస్తే ఆ దేవుడు దయ ఉంటే మంచిగా మనకు కూడా త్వరగా క్లిక్ అవ్వాలని కోరుకుంటున్నాను. క్లిక్ అవ్వటం అనేది ఇంకా దేవుడి దయ, మీ దయ. మీరు కూడా నాకు వీడియోస్ చూసి లైక్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. క్లిక్ అయినా అవ్వకపోయినా, ఒకవేళ అయితే మంచిదే, అవ్వకపోయినా యూట్యూబ్ ఇది ఒక ఎక్స్పీరియన్స్. ఆహా ఇంత కష్టం ఉంటుందా అనేసి నాకు తెలిసింది. క్రియేటర్స్ ఒక వీడియోని మనం ముందుకు తీయడానికి ఇంత కష్టపడాలా అన్న ఒక ఎక్స్పీరియన్స్ అనుభవం వచ్చింది. కష్టే ఫలి అంటారు, ఎప్పటికీ కష్టం వృధా పోదు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Bye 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 tata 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 tata.